చాలా అడ్వాంటేజ్, దానికి షుగర్ క్యాన్ కూడా చాలా అడ్వాంటేజ్ ఉంది.
పని చేసినప్పుడు అడ్వాంటేజ్ అవుతుంది, దాంట్లో ఏమున్నది అంటే పని చేస్తే అడ్వాంటేజ్ కదా, అవుతుంది కదా.
కానీ వాళ్ళ నుంచి వచ్చే విమర్శ ఏంటంటే మార్కెట్ వల్లనే పసుపు ధర పెరిగింది ఇప్పుడైతే రైతులు.
మార్కెట్ క్రియేట్ చేస్తేనే పెరుగుతుంది ధర. మరి నువ్వు ఎందుకు వేయలేదురా నాయన 10 ఏళ్ళు? ఏం మార్కెట్ పెంచినావు? డ్రగ్స్ మార్కెట్ పెంచినావా? నేను పసుపు మార్కెట్ పెంచినా, నువ్వు డ్రగ్స్ మార్కెట్ పెంచినావా?
ఆయన ఏమంటున్నా అంటే అరవింద్ వల్ల కాలేదు, అది మార్కెట్ వల్లే పెరిగింది, ఇంకా పసుపు బోర్డు అదే.
మరి నువ్వెందుకు పెంచలే మార్కెటు? వాడు నాపిండా నిన్ను? మీ డాడీ వచ్చాడు పసుపు కొనా కొమ్మ కొంటా అన్నాడు కదా, ఏమైంది? వాడు నాపిండా? ఎందుకు కొనలే? మీ చెల్లె పసుపు పొడి తీసుకొస్తాడా, ఎందుకు తేలే? మార్కెట్ పెరిగితే ధర పెరుగుతుంది, దాంట్లో ఏమున్నది? కొత్త రాకెట్ సైన్స్ ఉన్నది ఏంది?
పసుపు బోర్డు తీసుకొచ్చింది కానీ నిజాం చక్కెర ఫ్యాక్టరీ కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే ముందడుగు పడింది అనేటువంటిది నిన్న కాంగ్రెస్ ప్రొడ్యూసర్
ఇప్పుడు కాంగ్రెస్ ఎప్పుడు వచ్చింది? కాంగ్రెస్ ఇప్పటికి 50 సార్లు వచ్చింది ఈ రాష్ట్రంలో. కాంగ్రెస్ ఎప్పుడు వచ్చినప్పుడు ముందడుగు పడ్డది.
కానీ టీఆర్ఎస్ మూతపడింది, కానీ కాంగ్రెస్ వచ్చినాక దాని మీద ముందడుగు వేసారని కాంగ్రెస్.
ముందడుగు అంటే ఏంది? అంతకుముందు 10 ఏళ్ళు కాంగ్రెస్ ఉండే, మరి ఏమైంది? అప్పుడు ఒక కమిటీ వేసారు కదా, ఆ కమిటీ ఏం చేసింది? వెనకడుగు వేసిద్దా?
Mynampally Rohit ఎవరో
ఎవరు అడిగింది అది?
మైనంపల్లి రోహిత్.
అయ్యో పిల్లగాడా, అచ్చా అక్కడ కూడా ఉందేమో ఒకటి, మూడోది ఆడు ఉన్నదేమో, ఆయన తిప్పలు ఆయన పడుతున్నాడు. 66 ఫ్యాక్టరీలు, నిజాం చక్కెర ఫ్యాక్టరీ లాంటి 66 ఫ్యాక్టరీలు భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం షుగర్ డెవలప్మెంట్ ఫండ్ పెట్టి 9,005 కోట్ల రూపాయలు ఫండ్ చేసి 66 ఫ్యాక్టరీలు తెరిచింది దేశంలో. ఉత్తరప్రదేశ్, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటకలలో. ఆ లిస్ట్ ఆఫ్ 66 నాగిరెడ్డి గారు పంపించండి, ఇప్పుడు పంపిస్తే మీకు 66 ఫ్యాక్టరీస్ ఏ రకంగా తెచ్చిండ్రు, ఏ రకంగా పాలసీస్ మార్చిండ్రు. 9,005 కోట్లల్లో 97% of the loan has been repaid and all those factories are running in profits with sugar cane crop flourishing in those areas. 340 రూపాయలు క్వింటాల్కి ఎఫ్ఆర్పి ఉన్నది షుగర్ కేన్ మీద, కేంద్రం ప్రతి సంవత్సరం పెంచుతున్నది. ముందడుగేసినా వెనకడుగేసినా ఈ అడుగులేసుడు ఏందండి నాకు అర్థం కాదు.
అందులో నిజాం ఫ్యాక్టరీ, ఆ 66 ఫ్యాక్టరీలలో నిజాం చక్కెర ఫ్యాక్టరీ ఎందుకు లేదు?
వాళ్ళ అయ్య అనుకున్నాడని కేటీఆర్ వాళ్ళ అయ్య ఆయన మందు మీద ఉన్న ప్రేమ చక్కెర మీద ఉంటే బాగుండు. అందులో మందు కూడా తయారు చేయొచ్చు. ఇక కాంగ్రెస్ వాడు ముందడుగేసేది ఏందండి, నాకు అర్థం కాదు. మీ ప్రణాళిక ఏంటంటే నెక్స్ట్ ఇయర్ డిసెంబర్కి తెలుస్తామాట. మీ మేనిఫెస్టోలో ఏమున్నది, నువ్వు చేసే పని ఏంది? ఎన్నిసార్లు వేస్తారు కమిటీలు? 2004-14 మధ్యలో అదే మెంబర్స్ తోటి వేసారు కమిటీ, అదే సేమ్ మెంబర్స్ కమిటీ వేసారు. కమిటీ రిపోర్టు టేక్ ఓవర్ చేయాలని ఉంటే తీసుకుపోయి బుట్టదాఖలు చేసారు, వదిలేసారు, మళ్ళీ కమిటీ వేసారు, మళ్ళీ టైం పాస్ చేస్తున్నారు. I'm telling in ఇక్కడ స్టేట్ పార్టీ ఆఫీస్లో మీరు ఇంటర్నేషనల్ ఫర్మ్ ద్వారా వాల్యుయేషన్ చేపియండి, సక్రమంగా వాల్యుయేషన్ చేపియండి. మీ ప్రైవేట్ ఎంటిటీ 51% ఎవరైతే ఉన్నారో మీ 49% ఆ వాల్యుయేషన్కి తీసేస్తా అని మీరు అగ్రి కండి. ఈ ఎలక్షన్ కాగానే నెల రోజుల లోపల కొత్త మేనేజ్మెంట్ చేసి తెరిపించే బాధ్యత మాది.
ఇప్పుడు పసుపు రైతుల స్పందన మీకు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
జూన్ 4 నాడు తెలుస్తుంది మీకు. లాస్ట్ టైం 1,00,000 ఓట్లు వేసుకోరు కదా, 1,00,000 ఓట్లు మోదీ గారికి పసుపు రైతులు ఈసారి అభిమానంతో ప్రేమతోటి మోదీ గారికి వేయబోతా ఉన్నారు వాళ్ళు.
అక్కడ టీఆర్ఎస్ నాయకులు ఏమంటున్నారంటే సేమ్ శ్రీలంక లాగా పసుపు రైతు మద్దతు మార్కెట్ ఉంది, కొంచెం మళ్ళీ పోటీ చేస్తారు శ్రీలంక లాగానే బ్యాలెట్ మధ్యలో కాన్ఫిడెంట్ మీకు ఉందా?
చాలండి, దానికంటే ఎక్కువ క్వశ్చన్లు అడగకూడదు టీఆర్ఎస్ వాళ్ళ గురించి. Take it easy, take them easy, you also learn to take them easy. ఇంకా సో ఫైనలీ ఏదైతుందో రేవంత్ గారు మీ ఎఫిషియన్సీ కూడా కోల్పోతారు కాంగ్రెస్ పార్టీలో ఉంటే. మీరు మీకున్న ఇంతో అంత ఎఫిషియన్సీ కూడా పోతుంది. అవి బయట రూమర్సా ఏందా నాకు.